నమస్తే అండి, Manainti Thotaku స్వాగతం. నా పేరు ఝాన్సీ. నేను ఈరోజు గ్రబ్స్ అండి, white grubs అండి. ఈ white grubs మన మొక్కల్లో ఏ విధంగా వస్తాయో మీకు చెప్తాను. అవి నా మొక్కల్లో నాకు ఎరువులో వచ్చినాయండి. ఇవి ఎరువులో నేను తయారు చేసుకున్న వంటి కిచెన్ వేస్ట్ ఎరువులో లేకపోతే డ్రై లీవ్స్ దేంట్లో దాంట్లో వచ్చినాయి. అవి నాకు కనబడగానే చాలా భయం వేసింది. ఏంటి గ్రబ్స్ కనబడ్డాయి, అసలు గ్రబ్స్ అని కూడా తెలియదు. నేను కొంతమంది తెలిసిన పెద్దవాళ్ళని అడిగి తెలుసుకున్నా. తెలుసుకుంటే అది చా white grubs అంటే అంటారు. అవి కొద్ది డేంజర్ అండి, చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి, అవి పోగొట్టుకోవాలని చెప్పారు. అవి అవి ఏ విధంగా పోగొట్టుకోవాలో వాళ్ళే సూచన చేశారు. అయితే ఈ white grubs అంటే మనకి ఎరువులో వచ్చినాయి. ఇవి ఏం చేస్తే మనం తెలియక మనం మొక్కలకి ఇస్తే అండి, అవి మొక్కల వేర్లని పట్టుకొని ఒకటి రెండు రోజులు చంపేస్తాయండి మొక్కని. నేను ఒక మొక్క అలా చనిపోయింది, ఎందుకు చనిపోయింది అని చూస్తే దాంట్లో ఈ గ్రబ్బు ఒకటి కనబడింది. దాంతో నేను మొత్తం మట్టిని ఏంటి దేంట్లో వచ్చినాయి అన్నీ చూసుకుంటూ వెళ్తే నాకు ఎరువులో కొద్దిగా అంత చాలా వరకు వాడేశానండి, కొద్దిగా ఎరువు ఉంది, దాంట్లో తయారయ్యానండి. ఈ విధంగా ఈ వచ్చిన వైట్ గ్రబ్స్ని, ఈ విధంగా ఎరువులో వచ్చిన వైట్ గ్రబ్స్ని మనం ఏ విధంగా నిర్మూలించవచ్చో మీకు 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 వివరంగా చెప్తానండి, చే చూ చూపిస్తాను మీకు. చూసారు కదండి, ఇదంతా నేను కంపోస్ట్ చేసుకున్న మట్టి అనమాట. ఈ మట్టిని కిందన వేసాను, తడిగా ఉందని కిందన అదే కొద్దిగా తడి తడిగా ఉంటుంది కదా కంపోస్ట్ అయినాక, ఆ మట్టిని కిందన ఆరబెట్టాను. ఆరబెడితే నాకు ఈ గ్రబ్స్ కనపడ్డాయండి. ఇవి తెల్లగా ఎలా చూడండి ఎలా ఉన్నాయో, చూడడానికి కొద్దిగా అసహ్యంగా అనిపిస్తున్నా మరి మొక్కలకి హాని చేసేవి కాబట్టి మనం చాలా కేర్ తీసుకోవాలి. వీటిల్లో ఎలాగొచ్చినాయో వచ్చినాయండి. నేను కంపోస్టు నేను చేసిన మట్టిలో వచ్చినాయండి ఇవి. ఒకటి కాదండి, చాలా ఎక్కువ వచ్చినాయి. ఇంకా దీన్ని ఏం చేయాలో తెలియక నేనేం చేశానంటే ఈ మొత్తం ముందు ఈ పురు ఈ గ్రబ్స్ మొత్తం అన్నిటినీ ఎక్కడ కనబడితే అక్కడ ఏరేసానండి. అయితే నాకు దాదాపు చాలా ఎక్కువ వచ్చినాయి. ఈ మట్టిని పడేద్దాం అనుకుంటే ఇది మనం పడేస్తే మళ్ళీ చాలా కష్టం కదా మట్టిని సేకరించడం. అయితే వీటినే ముందు ఏం చేద్దామని చెప్పి నేను ఇంకా మట్టిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ నేల మీద ఎండలో ఎండబెట్టాను కదా, ఇదంతా నేను ఒక్కొక్కటి ఏరుకుంటూ నేను ఒక దాంట్లో గ్యాదర్ చేసి నేను ఇంకా చూ చూడడానికే చాలా అసహ్యంగా ఉన్నాయండి, చాలా ఎక్కువ వచ్చేసినాయి. ఇంకా దాన్ని బట్టి ఇంకా మీరు అర్థం చేసుకోండి, నేను చాలా ఇబ్బంది పడ్డాను ఈ గ్రబ్స్తో. ఇంకా ఇవన్నీ ఏరేసి నేను చాలా దూరంగా వేసేసానండి. ఇవి మొక్కలకి చాలా హాని కలిగిస్తాయటండి. Within two day one or two డేస్లోనే మొక్కలను చంపేస్తాయట. వేర్లని ఈ పై గ్రబ్స్ వేర్ని పట్టి ఉంచుతాయి. అది ఒక మొక్కకైతే నేను గమనించాను, వేర్ని పట్టి ఉన్నది. ఆ మొక్క చనిపోయింది, ఎందుకు చనిపోయింది అని చూస్తే ఇది కనిపించింది. ఆ తర్వాత నాకు ఎరువులో వచ్చినాయి అనమాట. ఈ విధంగా నాకు నాకు ఆ ఎరువులోనే వచ్చి కనబడ్డాయి. తర్వాత ఆ ఎరువు మొక్కకేసి ఉంటాను, అందుకే మొక్క చనిపోయింది. ఇంకా దాన్ని బట్టి నేను జాగ్రత్త పాటించి మొత్తం మట్టి అంతా ఎండలో ఎండబెట్టేసుకుని ఈ గ్రబ్స్ అన్ని అన్నింటినీ నేను ఏరి అవన్నీ దూరంగా పారేశాను. అంతేకాకుండా ఆ పారేసిన తర్వాత ఈ మట్టిని నేను దాదాపు వారం రోజుల వరకు నేను ఈ మట్టిని ఎండబెట్టుకున్నానండి. చా పల్చగా నేల మీద వేసేసి ఎండబెట్టుకున్నాను. ఈ ఎండబెట్టిన తర్వాత దాంట్లో నేను టొబాకో పౌడర్ అండి, మన పొగాకు పొడి ఉంటుంది కదా, ఈ పొగాకు పొడి ఒకటి, మెటరైజియం మెటరైజియం పౌడరు మనం సిటీజీ ద్వారా నేను తీసుకున్నాను. ఈ రెండు కలిపి నేను ఈ ఈ మట్టిలో వేయాలని నాకు కొంతమంది చెప్పారు, పరిశోధనలు వాళ్ళు తెలుసుకున్నారట. వాళ్ళు పెద్దవాళ్ళని అడిగి నేను సూ వాళ్ళ సూచన ప్రకారం నేను ఈ విధంగా చేశాను. వాళ్ళని అడిగితే నాకు ఈ సలహా చెప్పారు. ఈ టొబాకో పౌడరుని మెటరైజియం పౌడరు రెండు కలిపి వేసి మట్టిని ఎండలో ఆరబెట్టండి. ఆరబెట్టిన తర్వాత ఇది వేసి ఒక పది పదిహేను రోజులు అలా ఉంచినాక అప్పుడు వాడండి అన్నారండి. ఆ విధంగా నేను చేసి నేను చూశాను. ఈ ఇదేమో పొగాకు పొడి, ఇదేమో మెటరైజింగ్ పౌడర్ అండి. ఈ రెండు మిక్స్ చేసుకొని నేను ఈ రెండు మిక్స్ చేసుకొని నేను ఇప్పుడు నేను ఆ మట్టిలో మొత్తం కలిపేసుకుంటున్నాను. ఈ చిన్న చిన్న గడ్డలుగా ఉంటే అది కూడా పొడిలా చేసేసుకుని నేను ఈ రెండు పౌడర్లు కలిపి నేను చాలా ఎక్కువ మోతాదులోనే వేసానండి. ఎందుకంటే చాలా పురుగులు వచ్చినాయి కదా ఈ గ్రబ్స్, అందువలన అవన్నీ నేను గుడ్లు ఉండకుండా మట్టిలో ఎంత ఎండబెట్టినా ఏమైనా ఎక్కడ ఉంటాయేమో అని చెప్పి కాస్త పొగాకు పౌడర్ని ఈ మెటరైజింగ్ పౌడర్ కూడా ఎక్కువ మొత్తం ఎక్కువ మోతాదులోనే వేసాను. మొత్తం మట్టికి పట్టేటట్టుగా నేను మొత్తం ఆ మట్టి అంతా మట్టిలో అంతా జల్లాను అనమాట. మొత్తం మట్టిలో ఇలా కలుపుకొని వేసుకున్నాను. వేసుకొని ఆ తర్వాత నేను అవన్నీ మొత్తం మట్టి అంతా అటు ఇటు కలుపుకొని మట్టిలో ఏమాత్రం లేక ఉన్నాయేమో డౌట్ తోటి ఈ పౌడర్ మొత్తం మట్టిలో కలిసే విధంగా నేను వేసుకొని తర్వాత బకెట్లోకి ఎత్తి పెట్టుకొని ఆ తర్వాత నేను మొక్కలకి ఇవ్వడం మొదలుపెట్టాను. అయితే నాకు ఈ విధంగా చేయడం వల్ల నాకు లాభం అనిపించిందండి. మళ్ళీ నాకు గ్రబ్స్ కనబడలేదు. ఆ మెటరైజింగ్ పౌడరు, పొగాకు పౌడరు చాలా బాగా పనిచేసింది. తర్వాత నేను ఇది మళ్ళీ కంపోస్టు, ఈ ఇది కంపోస్ట్ కదా, ఈ కంపోస్ట్ని నేను మట్టిలో కలుపుకొని మొక్కల్లో పెట్టడం కూడా జరిగింది. నాకు ఇది ఈ పౌడర్లు వేయడం వల్ల నాకు ఫలితమే లభించింది. మళ్ళీ నాకు గ్రబ్స్ అనేవి కనబడలేదు. ఈ పౌడర్లు చాలా బాగా పనిచేసినాయి. ఇదిగోండి, ఇలా బకెట్లోకి ఎత్తి పెట్టుకుని నేను మళ్ళీ మొక్కలకి ఇచ్చాను. మొక్కలకి ఇస్తే మళ్ళీ నాకు ఆ గ్రబ్స్ అనేది మళ్ళీ నాకు ఏ మొక్కలోనూ మళ్ళీ కనబడలేదు. కానీ ఎరువుల్లో వస్తున్నాయండి. ఇది ఇది గమనించుకొని మనం నిర్మూలించుకోవాలి. ఈ విధంగా చేసి రాకుండా చూసుకోవాలి. ఎరువులో వచ్చిన గ్రబ్స్, వైట్ గ్రబ్స్ని ఏ విధంగా నిర్మూలించుకోవాలో మీకు చేసి చూపించాను. అది మొత్తం నాకు దాకైతే మా మట్టిలో ఇప్పుడు అసలు కనబడట్లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. Thanks అండి.